హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. చాలా రోజులైంది మనం ఒక వీడియో చేసి. ఎందుకనంటే ఇంట్లో పేరెంట్స్కి బాగాలేకపోతే మెంటల్గా చాలా టెన్షన్గా ఉంటుంది కదా, అందుకే ఏం చేయలేకపోయాను. ఇప్పుడు కొంచెం స్టేబుల్ వాతావరణం ఉంది అని క్రైసిస్ ఇంకా ముగియలేదు, ఇంకా కొనసాగుతోంది. కానీ ఒక సబ్జెక్టు ఇప్పుడు మాట్లాడాలని చాలా బలీయంగా అనిపించడంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. భారతదేశం చాలా ఆర్థిక పరంగా ఉన్నతమైనదనే కదా మన మీదకి అందరూ దండెత్తొచ్చారు, మనని దోచుకున్నారు. తురుష్కులు కానీ బ్రిటిషర్స్ కానీ. మన దేశానికి కొలంబస్ అసలు ఎందుకు కనిపెట్టాడు దారి? మనతో వ్యాపారం చేయాలి, భారతదేశం చాలా ఉన్నతమైన దేశం అనే కదా ఒకప్పుడు అన్ని దేశాల కన్నా. కాకపోతే అందరూ దోచుకుని వెళ్ళిపోయిన తర్వాత మన దగ్గర జనాభా ఎక్కువైపోయి మన మేధో సంపత్తి చాలా ఉంది మనకి. మన వాళ్ళు చాలా మేధావులు. అందుకని వాళ్ళు వెళ్ళి ఇతర దేశాల్లో పనిచేస్తున్నారే కానీ ఎవరిని అర్థించటలేదు, వాళ్ళ మేధస్సుతో వాళ్ళని బాగు చేస్తున్నారు. సరే, 2000 శతాబ్దం అంతమవుతున్నప్పుడు వాళ్ళకు ఒక క్రైసిస్ వచ్చింది. కంప్యూటర్స్ అన్నీ మొరాయించిపోయినాయి. ఏంటి అని అంటే ఆ తర్వాత డేట్ చేంజింగ్కి అసలు అప్పటి వరకు ఎలాంటి అది లేదు. అప్పుడు మన దగ్గర నుంచి యువతని తీసుకొని వెళ్ళి H1ల మీద రిక్రూట్ చేసుకొని ఆ క్రైసిస్ని అంతటినీ వాళ్ళతో సాల్వ్ చేయించుకుని బయటకు వచ్చారు. ఆ విషయం వాళ్ళందరికీ గుర్తుండి ఉండాలి. మనకైతే మాత్రం బాగా గుర్తుంది, నాకు ఇంకా గుర్తుంది. అప్పుడు మన వాళ్ళందరూ వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఓకే, వాళ్ళ దేశం మాత్రం మన వాళ్ళతో చాలా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇప్పటికి కూడా మన వాళ్ళు చాలా బాగా అక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళని ఏమి అర్థించట్లేదు, దోచుకోవట్లేదు, పని చేస్తున్నారు. ఆ పని వాళ్ళకి అనిపించి ఉండొచ్చు చాలా ఎక్కువైపోయింది అని చెప్పేసి వాళ్ళకి దొరకట్లేదని $1,00,000 ఒకటేసారిగా $1,00,000 పెంచేశారు H1Bకి. 5,500 ఎక్కడ, $1,00,000 ఎక్కడ? అంటే ఎవరిని రానియకుండా చేయడానికి ఒక ఇంజక్షన్ ఆర్డర్ లాంటిది ఆయన వేశారు. అంటే వాళ్ళ దేశంలో యువతకి ఈ 1 year బాగా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అని అయి ఉండవచ్చు. ఓకే, పర్లేదు, మన వాళ్ళు అంత అదిగా ఏం లేదు. మనకి ఇక్కడ కూడా మంచి అవకాశాలు వస్తున్నాయి, చాలా కంపెనీస్ పెరుగుతున్నాయి. మన వాళ్ళకి ఇక్కడ కూడా చాలా మన మేధో సంపత్తి మనమే ఇక్కడ వినియోగించుకుంటే ఇంకా చాలా అభివృద్ధి చెందుతామనే అనిపిస్తుంది. సో అక్కడ ఉన్న వాళ్ళందరినీ అతను ఏం పంపేయలేడు, పంపేస్తే ఆ దేశంలో ఏమీ మిగలదు కాబట్టి దానికి ఆందోళన పడాల్సిన అవసరం ఏమీ లేదని నా అభిప్రాయం. మీరంతా ఏమంటారు? మొన్న ఒక ఆర్థిక సదస్సు జరిగిందంట. అక్కడ సుందరం పిచాయ్ కూడా వెళ్ళారు గూగుల్ తరపు నుంచి, మన తరపు నుంచి జయశంకర్ గారు వెళ్ళారు. అక్కడ ట్రంప్ గారు కూర్చుని వీళ్ళందరినీ అడుగుతాడంట, గూగుల్ ఎటువైపు ఉంటుంది? భారతదేశం వైపు ఉంటుందా, మా వైపు ఉంటుందా? అసలు భారతదేశానికి మన సాంకేతికతగా అందించకపోతే భారతదేశము అసలు ఏ స్థాయిలో ఉంటుంది? అంటే వాళ్ళు అందించిన సాంకేతికతతోనే మనం అభివృద్ధి చెందుతున్నాము. ఏంటండి ఇది? ప్రపంచానికే నాగరికత నేర్పించిన దేశం మనది. అప్పుడు ఆయన హుందాగా భారతదేశం నాకు జ్ఞానాన్ని ఇచ్చింది, నాకు విద్యనిచ్చింది. సుందరం పిచాయ్ చెప్పారు, నేను ఎప్పుడూ కూడా ఏ దేశాన్ని తప్పు చేయను, అక్కడ నేర్చుకున్న దాన్ని ఇక్కడ అమలు పరుస్తున్నాను, అన్ని దేశాలకి సమన్యాయం చేసేలాగా నా ఉత్పత్తులు కానీ అది కానీ ప్రతి దేశానికి ప్రతి మానవాళికి ఉపయోగపడేలాగా నేను తయారు చేస్తున్నాను అని చెప్పేసి ఆయన గట్టిగా ఆన్సర్ ఇచ్చారు. ఎంత హుందాగా చెప్పారు, అందరూ లేచి చప్పట్లు కొట్టారంట. అందుకని భారతీయుడు ఆత్మగౌరవం ఎప్పుడూ పోగొట్టుకోడు, ఎక్కడా పోగొట్టుకోడు, ఎక్కడ తలవంచుడు. ఏమంటారు? ఎంత హుందాగా చెప్పాడు. ప్రెసిడెంట్, అమెరికన్ ప్రెసిడెంట్ అలా అడుగుతుంటే మీరు ఎవరి వైపు ఉంటారు? గూగుల్ ఎవరి వైపు ఉంటుంది? మీరు ఎవరి వైపు ఉంటారు? ఎవరి వైపు ఉండడం ఏంటి? వాళ్ళ కంట్రీలో పనిచేస్తున్నంత మాత్రాన అది ఒక ప్రత్యేకమైన సంస్థ. ఆ సంస్థ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రొడక్టు దేశం మొత్తం ప్రపంచ మానవాళికి ఉపయోగపడేలాగా చేస్తున్నారు. అంతేగాని ఏ ఒక్క దేశాన్నో బాగు చేయడానికి కాదు కదా. అక్కడ పనిచేస్తున్న మన వాళ్ళందరూ కూడా అంత విశ్వమానవ సౌభ్రతత్వానికే పనిచేస్తున్నారే, అంతేగాని వాళ్ళకు వాళ్ళు మాత్రమే చేయడానికి, వాళ్ళ కంట్రీలోనే చేయడానికి కాదు కదా. అదే విధానాన్ని చాలా చక్కగా సుందరం పిచాయ్ చెప్పారు. మళ్ళీ అలాగే గట్టిగా అడిగారంట, మీరు ఎటువైపు ఉంటారు, మీరు ఎటువైపు ఉంటారు? ఆయన నా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటట్టయితే నేను స్థైర్యంగా నిలబడతాను, నేను ఏ దేశానికి దేనికి తల వంచను అని చెప్పి. మోడీ ఎలాగైతే ఆపరేషన్ సింధూర్ మేం చెప్పినందుకే ఆపారు ఆపారంటే, లేదు మా కోసం మేము ఆపాం కానీ మీరు చెప్పినందుకు ఆపలేదు అని చెప్పారో, ఆ విధంగానే సుందరం పిచాయ్ కూడా గట్టిగా సమాధానం చెప్పారు. ఎప్పుడైతే సమర్థవంతమైన సమాధానం ఎదురవుతుందో అవతల వాళ్ళ నోరు మూతపడిపోతుంది, ఏమీ చేయలేరు, ఏమీ చెప్పలేరు. ఆయన సామ్రాజ్యవాదాన్ని ప్రకటించదలుచుకున్నాడా? ఏం చేస్తున్నాడు?
అంటే మిగతా దేశాల మీద పెత్తనం చూపాలనుకుంటున్నాడా? మీరు రష్యా నుంచి కొనొద్దు కొనొద్దు చమురు అని చెప్పడానికి ఆయన ఎవరండి మన మీద పెత్తనం చేయడానికి? ఒకప్పుడు ఇలాంటి ఆంక్షలు భరించి భరించే మన ప్రభుత్వం, మన రాజులు వీళ్ళంతా బ్రిటిషర్స్ చేతిలోకి అయిపోయారు కదా. ఇప్పుడు కూడా ఇంకొకళ్ళ భారతదేశం ఇంత ఆర్థిక ప్రగతి సాధించి ఎవరి మీద డిపెండ్లు కాకుండా బ్రతకగలిగిన స్థితిలో ఉండి కూడా ఒకళ్ళ ఆంక్షలు భరించాల్సిన అవసరం లేదు కదా. అలాగే అంత పెద్ద పొజిషన్లో ఉండి ఒక పెద్ద కంపెనీ, గూగుల్ లాంటి కంపెనీకి CEO అయిన sundaram pichai గారు అంత గట్టిగా తన ఆత్మగౌరవాన్ని, మన దేశ ఆత్మగౌరవాన్ని కాపాడుతూ అంత గట్టిగా ఆయనకి చెప్పారు. అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి చప్పట్లు కొట్టారంట. అంటే ఇక్కడ తేలుతుంది ఏంటి అని అంటే ఎవరి నియంతృత్వము ఎక్కడా పనిచేయదు. చివరికి గెలిచేది న్యాయము, ధర్మము, మానవత్వం మాత్రమే. మనకి కావాల్సింది ఇప్పుడు ఎక్కడైనా కూడా కావాల్సింది జీవి మనుగడ సాగించాలంటే మానవత్వం కావాలి. ఆ మానవత్వం చూపించే దాంట్లో మనం ముందుంటాం. ఎప్పుడు నాది అన్న నిరంకుశ ధోరణిలో మనం ఎప్పుడు వ్యవహరించం. అందుకే మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళైనా పనిచేయగలుగుతున్నారు. ఎక్కడ వివాదాస్పదంగా ఉండట్లేదు వాళ్ళు. ఎవరితోనూ తగవులు పెట్టుకోవటం లేదు, ఎవరి మీద యుద్ధాలు ప్రకటించట్లేదు. నాది, నా సంస్కృతి ఇంత, నేను సపరేట్గా ఉంటాను, నేను అది ఇది అని చెప్పేసి మన ఉనికిని చాటడానికి ఎవరి మీద పెత్తనాలు చేయట్లేదు. కాబట్టి ఇది ఒక చిన్న చర్య మాత్రమే. వాళ్ళు సరే ఇలాంటి ఒక పెద్ద లంసం అమౌంట్ని అందరి నెత్తి మీద వేసేసి ఆయన తన దేశాన్ని బాగు చేసే తలుచుకుంటే బాగుపడనివ్వండి, ఎవరికి ఏమి నష్టం కాదు. ఇక్కడ మన దేశం కూడా ఆ విధంగానే మన యువతని, మన యువత మేధావితనాన్ని వినియోగించుకుని మనం కూడా అంతే ముందుకెళ్తాము. అసలు ఇలాంటిది మనకు ఒక శుభ పరిమాణం అనుకోవాలి. మనం ఇక్కడ వాళ్ళు ఇక్కడే ఒక 1 ఇయర్ పాటు, 2 ఇయర్స్ పాటు ఇక్కడే ఉండి వాళ్ళ మేధావితనాన్ని ఇక్కడ చూపించినట్లయితే మనకి ఇంకెన్నో ఉపయోగాలు జరగొచ్చేమో, ఇంకా ఎంతో ముందుకెళ్ళొచ్చేమో. అసలు ఈ విదేశీ ప్రొడక్ట్స్ మీద దేని మీద ఆధారపడకుండా మనమే చేసుకున్నట్లయితే చూద్దాం. వెళ్ళినంత మాత్రాన తప్పేం లేదు, వాళ్ళ దేశానికి చాలా ఉపయోగపడే పనులు చేస్తున్నారు మన వాళ్ళు, ఎవరికి ఏమీ ద్రోహం చేయటం లేదు. కాబట్టి అదేదో తప్పులాగా, అదేదో మనం వాళ్ళ మీద ఆధారపడుతున్నట్టు, మన మీద ఆంక్షలు పెట్టేసి మనల్ని కష్టాలకు గురి చేస్తున్నానని ఆ పెద్ద మనిషి అనుకుంటున్నారు. కానీ అక్కడ స్టాక్ మార్కెట్ కుప్పకూలుతోంది ఈయన తీసుకునే విధానాల వల్ల. ప్రపంచ దేశాలన్నీ కూడా నవ్వుతున్నాయి అమెరికా వైపు చూసి.
ఒకప్పుడు తుగ్లక్ అనే అతను ఉండేవాడు కదా, ఆయన ఊరికి మన మీద ఊరికే దండయాత్రలు చేస్తూ ఉండేవాడు. లాస్ట్కి సాధించాడు అనుకోండి. అట్లాగే ఈయన తీసుకునే రోజుకొక నిర్ణయం, రోజుకొక బాంబు వేయాలి పడుకోవాలి, రోజుకొక బాంబు వేయాలి పడుకోవాలి, అదే అనుకుంటా ఆయనది. 50% ట్యాక్సెస్ ఏంటి అన్నిటి మీద, అంత కాలరాయాలని చూస్తున్నాడా? ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ప్రపంచ దేశాలన్నిటి నుంచి ఆయనకి దిగుమతులు కావాలి, అక్కడ అయ్యే ప్రొడక్ట్స్ చాలా తక్కువ. అలాంటప్పుడు మన మీద ఇన్ని ఆంక్షలు పెట్టి వాళ్ళంతా ఎంత సంపాదించబోతున్నాడు, ఎంత అభివృద్ధి చెందబోతున్నాడు, అది కూడా చూద్దాం. ఒక 1 ఇయర్ టైంలో అంతా తేలిపోతుంది. మీరేమంటారు? ఈ పరిణామాలకి భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం ఏమీ లేదని నా అభిప్రాయం. మీరంతా ఏమంటారు? ఇదే చెప్పాలనుకున్నాను. మన గౌరవం ముందు ఏది తక్కువ కాదు. గౌరవంగా బ్రతకడంతో ఏదైనా మన ముందు తల వంచుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. మీరంతా కూడా ఏమనుకుంటున్నారో తప్పకుండా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఫర్దర్గా కూడా ఇలా వీడియోస్లో మనం మన వ్యూస్ షేర్ చేసుకుంటూనే ఉందాం. Thank you.